Hi friends, welcome to Raja Mobiles. మన రాజా మొబైల్స్ లో 99 రూపాయల నుంచి గ్లాసు 1000 వరకు ఉన్నాయండి. అన్ని బ్రాండెడ్ కంపెనీ గ్లాసెస్ అండి. ఒకసారి చూడండి, జీలో కంపెనీ అని, డి ప్లస్ అని, ఇట్లా మనకి అన్ని కూడా బ్రాండెడ్ గా ఉండేటటువంటి గ్లాసెస్ మన రాజా మొబైల్స్ లో ఉన్నాయండి. అలానే 1 మినిట్ అండి, ఇది అన్బ్రేకబుల్ గ్లాస్ అండి. ఓన్లీ ఐఫోన్ మోడల్స్ గా మాత్రమే ఉంటాయి. ఇది చాలా కాస్ట్ ఉంటుంది. అలానే ఇది మనం సుత్తితో కొట్టినా పగలదు అనేలాగా గ్లాస్ ఉంటుందండి, అంత క్వాలిటీది. ఇది 1000 రూపీస్ ఉంటుందండి. అలానే మంచి కంపెనీదండి డ్రీమ్స్ the, ఇది 600 రూపీస్ అండి. ఇది కూడా మంచి క్వాలిటీది, బ్రాండెడ్ అండి. హై మోడల్స్ అన్నిటికీ ఇవి ఉంటాయండి. నార్మల్ గా జరిగేటటువంటి మాక్సిమం మోడల్స్ అన్నిటికీ కూడా మనం క్లియర్ కావాలంటే క్లియర్, మ్యాట్ కావాలంటే మ్యాట్, ప్రైవసీ కావాలంటే ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నది ప్రైవసీ కావాలంటే ప్రైవసీ కూడా ఉన్నాయండి. అలానే యూవీ వచ్చేసరికి మంచి కంపెనీ మన రాజా మొబైల్స్ లో అయితే ఉంటుంది. ఇప్పటికి వాటన్నిటికి మించి ఎడ్జ్ స్క్రీన్లకి మెమరబుల్ స్క్రీన్ గార్డ్ అండి. ఇది ఎక్కడ మార్కెట్ లో ఉండదండి. చాలా మంచి క్వాలిటీది స్క్రాచ్ లెస్ స్క్రీన్ గార్డ్ అండి. ఇది మార్కెట్ లో అందరికంటే తక్కువ ప్రైస్ కి మన రాజా మొబైల్స్ లో లభించునండి. సో ఇన్ని రకాల కంపెనీస్ అన్ని మోడల్స్ కి అవైలబుల్ గా ఉన్నదంటే ఖచ్చితంగా మన రాజా మొబైల్స్ దర్శిలో మాత్రమే ఉంటాయండి, ఎక్కడా ఉండవండి ఇన్ని మోడల్స్ కి. కావాలనుకుంటే విజిట్ చేయండి RAJA MOBILES, Darsi, Prakasam district. Thank you.